సత్య గారు, మీ వాయిస్ వింటుంటే చాలా బాగుంది. యాక్చువల్లీ ఫస్ట్ టైం లైవ్లో వింటున్నా మీ వాయిస్, చాలా బాగుంది.
నిజంగా పాటలు వింటారా?
అందరికి నచ్చిందా వాయిస్ సత్యది?
పాడాలా ఇప్పుడు
నెక్స్ట్ సినిమాల పాట.
ఇప్పుడు పాట పాడిద్దామా సత్యతోని?
నిజంగా? ఏ నేనే ఏం పాడాలి సార్ నువ్వు?
సత్య, నీ వాయిస్కి అందరం ఫ్యాన్స్. చూడు
ఒక్క నిమిషం ఆగుండి. ఇప్పుడు ఆగుండ్రి. నేను ఇప్పుడు ఏం పాటలు పాడుతానో మీ అందరికి తెలుసా? ఇప్పుడు విటమిన్ సాంగ్ నడిచేటప్పుడు నా పాటలు వింటారా మీరు? ఏడింటారు?
నువ్వు కాదు కాదు, ఇక్కడ ఏం విటమిన్స్, అందరికి మంచి విటమిన్స్ ఉన్నాయి ఇక్కడ.
నేను ఎటువంటి వాడతా?
మీరు ఒక పాట ఇక్కడ ఈ మన nene raju nene mantri నుంచి ఒక సాంగ్ ఉంటుంది చిన్నది, మీరు అది పాడితే అందరు జనాలు వినాలని చాలా ఆసక్తితో ఉన్నారు.
ఇక ఇప్పుడు ఇగో అన్నగారు ఎంతకైతే నేను నిజంగా చెప్తున్నా, నెమలి కాడకు నాకైతే తక్కువనే నెమలి కాడని.
నేను నిజంగా చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, వినాలా? ఓకే, 1 2 3. Jogendra Jogendra.
Jogendra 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 Jogendra
అయిపోయింది అయిపోయింది. అందరు ఒకసారి సత్యకి చప్పట్లు.
డైలాగులు వచ్చినాయి.
పెద్దలు భరణి గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.